అటువంటి ఆత్మావలోకన విధానాన్ని నేర్పుతుంది కూడా. ప్రధానంగా మనం దుఃఖానికి లోను కావడానికి కారణం ఏమిటి అంటే రాగద్వేషాలు. రాగము అంటే సుఖ అనుశయీ రాగ అని యోగశాస్త్రం చెప్పింది. మనం ఒక సుఖాన్ని పొందుతూ ఉంటే ఆ సుఖం ఎల్లవేళలా అలాగే కలగాలి అని కోరుకోవటమే రాగము. ద్వేషము అంటే దుఃఖ అనుశయి ద్వేష, దుఃఖాన్ని అనుసరించి నడిచేది ద్వేషం. మన సుఖానికి ఎవరైనా భంగాన్ని కలిగిస్తే వారిపైన మనకి ద్వేషం కలుగుతుంది. ఆ ద్వేషాన్ని అనుసరించి ఉండడమే బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి రాగద్వేషాలు రెండూ కూడా మనిషిని చాలా కృషింపజేస్తాయి. మరి రాగద్వేషాలు లేకుండా మానవ జీవితం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. రాగద్వేషరహితమైనటువంటి జీవితం చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అందుకనే రాగద్వేష వియుక్తైస్తు అని కృష్ణ భగవాను చెప్పాడు. యోగం నేర్పే పాఠం అదే. మనం కలిగిన దాంతో తృప్తి పడాలి.